సంగారెడ్డి పట్టణం bypass road Ayyappa colony road number త్రీలో వినాయకుని నిమజ్జన ఊరేగింపు మహోత్సవం వైభవంగా నిర్వహించారు. పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సామాజికవేత్త మరియు విగ్రహదాత అయిన చంద్రికా కరుణాకర్ పాల్గొని గణనాథునికి స్థానిక కాలనీ వాసులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చంద్రికా కరుణాకర్ను శాలువాతో సత్కరించి ఘనంగా సన్మానించిన కాలనీ వాసులు.
కరోతు మాం చంద్రాభాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్ర సూర్యాభాం శ్రీ మహాలక్ష్మీ మహాగణపతి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, సర్వకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, సర్వత్రా విజయీ ఫల ప్రాప్తిరస్తు, విజయీ గణపతి అనుగ్రహ పరిపూర్ణ.
అన్నా నమస్తే సార్.
ఓకే సరే. ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం.
అయ్యప్ప కాలనీ, ఇక్కడ అయ్యప్ప కాలనీ అయ్యప్ప అయ్యప్ప కాలనీ స్వామివారి టెంపుల్ దగ్గర విగ్రహ ప్రతి వినాయకుని విగ్రహ ప్రతిష్టాపన ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరుగుతుంది. ఈ సంవత్సరము ఇంకా ప్రతి ఒక్క భక్తుడు అధిక సంఖ్యలో పాల్గొని మన వ్యాపారవేత్త అయినటువంటి కరుణాకర్ గారు చాలామందిని మోటివేట్ చేసేసి విగ్రహదాతతోని ఇంకా ఈ ముప్పై వార్డుకు కళాశోభను తీసుకొని వచ్చిండు. ఈ పదకొండు రోజులు పదకొండు రోజులు నిత్య కళ్యాణ ఏమంటారు నిత్య అన్నదాన కార్యక్రమంతో ఇటు కాలనీ వాసులకు అందరికీ కూడా భక్తి శ్రద్ధలతోని తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఇంకా మరింత ఇటు దేవాలయంలో ఇంకా మంచి పూజలు జరగాలని, ఆ దేవుని కృపా కరుణ కటాక్షం అందరు కలగాలని దీనికి చంద్రమోహన్ అన్న గారికి, శేషగిరి అన్న గారికి, రవణ గారికి, మరియు
దీనికి మద్దతు తెలిపిన అన్న, శేషగిరి అన్న, రవన్న, రమ్ సీనన్న, రమేష్ అన్న, లక్ష్మణ్, మెయిన్ లక్ష్మణ్, లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఇట్లా లక్ష్మణ్ రా.
సీనన్న, రమేష్ అన్న, మాజీ ఎంపీటీసీ రమేష్ అన్న గారు, లక్ష్మణ్ లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఇటు ముప్పై వార్డులో కళాశోభను తీసుకొచ్చిన మన చంద్రిక కరుణాకర్ సేఠ్ గారికి మాత్రం అందరు కాలనీ వాసులు, నేను కూడా ఈ కాలనీ ఒక మెంబర్ని, నా వార్డు నా కాలనీ రెండు, అయ్యప్ప కాలనీ రోడ్ నెంబర్ రెండు నాది. కాబట్టి మనం అందరం కూడా కలిసి ఉందామనేసి.
Ayyappa colony road number three నిమజ్జన కార్యక్రమం, వినాయక నిమజ్జన కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనికి విగ్రహదాత అయినటువంటి కరుణాకర్ శెట్టి గారికి ఎల్లప్పుడూ శుభాకాంక్ష శుభాలు కలగాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని కాలనీ వాసులు అందరూ ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ ఇటువంటి కార్యక్రమాలు మరీ మరీ మంచిగా జరగాలని చెప్పేసి, ప్రతి సంవత్సరం ఘనంగా జరగాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరికీ శుభాలు కలగాలని చెప్పేసి అయ్యప్ప ఆలయం తరపు నుంచి అల్ల అయ్యప్ప ఆలయ ప్ర వైస్ ప్రెసిడెంట్గా ఈ కాలనీ అంతా డెవలప్ కావాలని చెప్పేసి, దేవుని కటాక్షం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.